Welcome to PRABHATH NEWS. Addanki నియోజకవర్గంలో శుక్రవారం 17 కోట్లతో నిర్మించే పలు నిర్మాణాలకు రాష్ట్ర మంత్రులు గొట్టిపాటి రవికుమార్, బీసీ జనార్దన్ రెడ్డి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. బల్లికురువ జెడ్పీ ఉన్నత పాఠశాలలో 248 మంది విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు. ఇద్దరు మంత్రులు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన జరిపారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. 4 కోట్లతో నిర్మించనున్న సంతమాగులూరు అద్దంకి రోడ్డుకు భూమి పూజ చేశారు. 2 కోట్లతో ఏబీసీ కాలువపై పూర్తయిన హైలెవెల్ కెనాల్కు మంత్రులు ప్రారంభించారు. 50 లక్షలతో పూర్తయిన గుంటుపల్లి పిహెచ్సిని ఇరువురు మంత్రులు ప్రారంభించారు. కోటి 64 లక్షలతో నిర్మించిన కస్తూరిబా వసతి గృహాలను మంత్రులు గొట్టిపాటి, బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. కొత్తపల్లి గ్రామంలో 20 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను కూడా మంత్రులు ప్రారంభించారు. 8 కోట్ల 80 లక్షలతో నిర్మించనున్న పెదజాగర్లమూడి పూరిమెట్ల రోడ్డుకు మంత్రులిద్దరూ కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం బల్లికురువ జెడ్పీ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్డీఓ ప్రసన్నలక్ష్మి, వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, హై స్కూల్ హెడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
Sir, one second.
Sir, one second sir.
Madam, మీరు కొంచెం ముందుకు జరగండి.
ఓకేనా? ఎన్ని గదులమ్మా? కింద ఎన్ని, పైన? కింద మూడు, పైన మూడు. టాయిలెట్ బాగుంది.
సార్, మినిస్టర్ గారు.
ఇప్పుడు దానికి ఏం చేయాలి? ఇప్పుడు డబ్బులు ఎంత కావాలి?
Sir, ready sir.
అందరిని ఆడిస్తుంది, అందరిని ఆడిస్తుంది, అందరినీ.
పొజిషన్ చేంజ్ చేస్తారు సార్.
మళ్ళీ 4 ఏళ్ళు అమ్ముతారు.
మేడం, కొంచెం ప్లీజ్ వెనక్కి జరగరా మీరు. మీరు వెనక్కి జరిగితే వాళ్ళు నుంచోడానికి ఉంటుంది. కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.